ఇప్పుడు మనం 2024వ సంవత్సరం సెప్టెంబర్ 1వ నెల నుంచి సెప్టెంబర్ 1వ తేదీ నుంచి 30 తేదీ వరకు ద్వాదశ రాశులు రెండవ రాశి vrushabha rasi వారి జ్యోతిషం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. అలాగే ఈ సెప్టెంబర్ నెల వినాయక చవితి శుభాకాంక్షలతో, అలాగే శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలతో ప్రతి రాశి వారి ప్రతి నక్షత్రం వారికి ఎలా ఉందో వారి జ్యోతిష బలం ఆరోగ్య భాగ్యాలతో కలగాలని ఆ శ్రీకృష్ణుణ్ణి ఆ విఘ్నేశ్వరుని ఆరాధించి చూస్తున్నామండి. vrushabha rasi వారి జ్యోతిషం ఎలా ఉందో. vrushabha rasi వారి జాతకాన్ని చూడాలంటే 3 గవ్వలు పడ్డాయండి. త్రికారణ శుద్ధిగా వారు ఏ పని చేసినా జయమయ్యే అవకాశం ఉన్నదండి. విష్ణు, ఈశ్వర్, బ్రహ్మ త్రిమూర్తులు, అలాగే త్రిమాతలు పార్వతీదేవత, సరస్వతి దేవత, లక్ష్మీదేవత వారి అనుగ్రహం తప్పకుండా స్త్రీలకు పురుషులకు ఉంటుంది, బాలలకు బాలికలకు ఉంటుంది. విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఆరోగ్య విషయంలో చాలా వరకు జాగ్రత్తలు పాటించాలండి. ఆకస్మికంగా వారికి ఆరోగ్యంలో భంగమయ్యే అవకాశం ఉంది. అలాగే వారి జ్యోతిషంలో చూడాలంటే మాత్రం వారికి రుణ చిక్కులు ఉన్న వారికి తప్పకుండా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. కొత్తగా మాత్రం రుణాలు చేయవద్దండి. చాలా అత్యవసరం అనుకుంటే మాత్రం 1కి 2 సార్లు ఆలోచన చేసి రుణం తీయాల్సిన అవసరం వరకు వారికి కలిసి వచ్చే అవకాశం ఉందండి. అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం వీరికి గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న బాధలు, చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు ధన విషయంలో కావచ్చు, రుణ విషయంలో కావచ్చు, కళ్యాణ విషయంలో కావచ్చు, లేదా పర్సనల్ లైఫ్లో కావచ్చు, కెరీర్ విషయంలో కావచ్చు, ఆరోగ్య విషయంలో కావచ్చు, ప్రేమ సంబంధమైన విషయంలో కావచ్చు, సంతాన సంబంధమైన విషయంలో కావచ్చు, అలాంటి సంబంధించిన చిక్కులు చికాకులు ఉంటే మాత్రం ఒక దారికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. లేదా వాటిని మాత్రం మీరు రాజీ చేసుకోవడం చాలా వరకు మంచిదండి. అలాగే గృహ నిర్మాణం విషయంలో చూడాలంటే వీరికి మాత్రం ఆల్రెడీ వీరు గృహ నిర్మాణం చేసిన వారైతే అవి కొన్ని మాత్రం ఆగిపోయే అవకాశాలు ఉన్నాయండి. తర్వాత మాత్రం మంచిగా ఉంటుంది వారి జ్యోతిష్యంలో 2024వ సంవత్సరంలో కలిసి వస్తుంది. కానీ ప్రజెంట్ ఈ నెల మాత్రం కొద్దిగా ఆటంకాలు తప్పవండి. విఘ్నేశ్వరుని ఆరాధన చేయాలి. వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ఖచ్చితంగా విఘ్నేశ్వరుని ఆరాధన 5 రోజులు కానీ, 11 రోజులు కానీ, 21 రోజులు కానీ, లేదా లాస్ట్కు 3 రోజులు కానీ ఆరాధన చేసి మాత్రం నిమజ్జనం చేయటం చాలా మంచిది. అలాగే శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు మాత్రం శ్రీకృష్ణాలయం దర్శించడం మంచిది. వివాహం కాని స్త్రీలు కన్యలు దర్శిస్తే వారికి వివాహ ప్రాప్తిరస్తవుతుంది, ఇష్ట కళ్యాణ ప్రాప్తిరస్తవుతుంది. అలాగే వివాహమైన స్త్రీలు మాత్రం దర్శిస్తే సంతాన దోషం ఉంటే సంతాన దోషం వెళ్ళిపోతుంది. భార్య భర్తలు ఏమైనా తగాదలు, చిక్కులు, చికాకులు, పర్సనల్ లైఫ్లో ఏం చెప్పుకొని బాధలు ఉంటే అవి తొలగిపోయే అవకాశాలు ఉంటుంది. దాంపత్య జీవితంలో మాత్రం అన్యోన్యత కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే కళాకారులకు మాత్రం తిరుగు ఉండదండి vrushabha rasi వారి జాతకానికి. రోహిణీ నక్షత్రంలో పుట్టిన వారికి మాత్రం చాలా వరకు శుభ ఫలితాలు కలుగుతాయండి. ఆ శ్రీకృష్ణుడే పరమాత్ముడు.
ఆ స్వామికి చెప్పాలంటే శ్రీకృష్ణుడికి 1000 నామాలు ఉన్నాయండి. ఆ శ్రీకృష్ణుడి నక్షత్రం పుట్టింది రోహిణి నక్షత్రం వారు మాత్రం తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఖచ్చితంగా శ్రీకృష్ణుడి ఆరాధన చేయాలి. అలాగే వీరు జ్యోతిష్యంలో చూడాలంటే మాత్రం వీలైతే మాత్రం దశావతారంలో నరసింహ కావచ్చు, నరసింహస్వామి కావచ్చు, అలాగే రాముడు కావచ్చు, అలాగే పరశురాముడు కావచ్చు, అలాగే పాండురంగ స్వామి కావచ్చు, అలాగే వెంకటేశ్వర స్వామి కావచ్చు, వీర వెంకట సత్యనారాయణ స్వామి కావచ్చు, అలాగే మాత్రం వీరి జాతకంలో చూడాలంటే మాత్రం రాఘవేంద్ర స్వామి కావచ్చు. దర్శనం చేయటం చాలా వరకు మంచిది. వీరి అన్నదానం కానీ వస్త్రదానం కానీ చేయటం చాలా వరకు మంచిదండి. అలాగే వ్యాపార విషయంలో మాత్రం కొన్ని చిక్కులు చికాకులు తప్పవండి. ఉద్యోగస్తులకు తిరుగు ఉండదండి. 3 గవ్వలు పడ్డాయి గురు మహాదశ గవ్వలు. విద్యార్థులకు విద్య విషయంలో కూడా కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. నిరుద్యోగులు శుభవార్తలు వినే అవకాశం ఉంది. అలాగే ఉద్యోగం చేస్తున్న వారికి మాత్రం ఖచ్చితంగా వీరికి మాత్రం పని ఒత్తిడి అధికం ఉంటుందండి. పై అధికారులతో కానీ, పై ఆఫీసర్లతో కానీ, లేదా కొలీగ్స్తో కానీ, లేదా ఇంటి వారితో కానీ పోరు తప్పదు. ఒకరి మనసులో ఒకరు ఉండరు, ఎవరి ఆలోచన వారికే ఉంటుంది. పిల్లల పిల్లలు ఉండరు, పెద్దల పెద్దలు ఉండరు, ఎవరి ఆలోచన వారికే ఉంటుంది. చెప్పేటప్పుడు బాగానే వింటారు కానీ చేసేటప్పుడు మాత్రం తలకు మించిన భారం ఉంటుందండి. ఇలాంటి ఒత్తిడి తొలగిపోవాలంటే వారు యోగా ధ్యానం చేయటం చాలా వరకు మంచిది. ఆరోగ్యానికి సంబంధించిన ఎన్ని రకాల ప్రయోజనాలు ఉంటాయో వారు ఆరోగ్యానికి సంబంధించిన ఒక్కొక్కరికి మాత్రం యోగా చేయటం అలవాటు ఉంటుంది, ఒక్కొక్కరికి మాత్రం స్విమ్మింగ్ చేయటం అలవాటు ఉంటుంది, కొందరికి సంగీతం అలవాటు ఉంటుంది, కొందరికి మాత్రం లేదా ప్రకృతి రంగంలో తిరిగే అలవాటు ఉంటుంది, లేదా కొందరికి మాత్రం రకరకాలుగా అలవాటు ఉంటాయి. వారి మనసుని బట్టి ఫిజికల్గా వారు మాత్రం చాలా వరకు జాగ్రత్తలు తీసుకోవటం చాలా వరకు శుభయోగం కలిసి వస్తుంది. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. ఈ ఒక్క రాశి వారి కాదు, ప్రతి రాశి వారు, ప్రతి నక్షత్రం వారు, ప్రతి ఒక్కరు నాతో సహా ఎవరైనా సరే మాత్రం ఆరోగ్యం మహాభాగ్యం అన్నారు. ఆరోగ్యం మంచిగా ఉంటే ఏ పనైనా చేయొచ్చండి. మానసికంగా అయినా సరే లేదా శారీరకంగా సరే ఏ ఆరోగ్య చిక్కులు వచ్చినా వాటిని ఎదుర్కొంటే వీరికి తిరుగు ఉండదు వీరి జాతక బలానికి. రెండవసారి గవ్వలేసి చూద్దామండి వృషభ రాశి వారి పేరు మీద. రెండవసారి గవ్వలేస్తే మాత్రం 5 గవ్వలు పడ్డాయండి. వ్యాపారస్తులకు మాత్రం తిరుగు ఉండదండి. ముఖ్యంగా మాత్రం శాకాహారం అంటే శాకాహార వ్యాపారస్తులకు మాత్రం చాలా వరకు కలిసి వచ్చే అవకాశాలు ఉండండి. కూరగాయలు పంటలు పండించే వారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉండండి. అలాగే ధనధాన్యాలకు సంబంధించిన ధనధాన్యాలు అంటే మనకు బియ్యం కావచ్చు, పప్పు కావచ్చు, ఇంకా చాలా రకాలు జొన్నలు ఉంటాయండి, కందులు ఉంటాయండి, ఇంకా రాగులు ఉంటాయి, సజ్జలు ఉంటాయి, చాలా వరకు ఉంటాయి. కొన్ని ఇప్పుడు మనం 9 రకాలు అనుకుంటాం కానీ 100 రకాల ధాన్యాలు వెళ్తున్నాయి. వాటిలో కలిసి వచ్చే అవకాశం ఉంది. వ్యవసాయ రంగంలో కలిసి వస్తుంది, పాడి పరిశ్రమ రంగంలో కలిసి వస్తుంది, నర్సరీ విషయంలో కలిసి వస్తుంది. అలాగే మాత్రం ఫిష్ అంటే చేపలకు సంబంధించింది కావచ్చు, రొయ్యలకు సంబంధించిన వ్యాపారం కావచ్చు, కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే ఆయిల్ రంగంలో చిక్కులు వస్తాయండి, జాగ్రత్తగా ఉండాలి. ధన విషయంలో వడ్డీ వ్యాపారస్తులకు మాత్రం ఇబ్బందులు తప్పవండి.
ముఖ్యంగా వీరి జాతకంలో ఉద్యోగం ప్రయత్నం చేస్తున్న వారికి ఆ విఘ్నేశ్వరుని దయ వలన మంచి ఫలం దక్కుతుంది, కానీ కొన్ని ఆటంకాలు వస్తాయండి. అలాగే ప్రమోషన్ పొందాలనుకునే వారికి తిరుగు ఉండదు. అన్నదమ్ములతో విరోధం ఉన్నవారు మాత్రం వారు రాజీ చేసుకోవడం మంచిది. అలాగే వీరికి ప్రేమ వివాహం చేసుకోవాలనుకునేవారు అనుకోకుండా అంటే ముహూర్తాలు లేకపోయినా కూడా రిజిస్ట్రేషన్ మ్యారేజ్ చేయాలనుకునేవారు, ఇష్ట ప్రకారం చేయాలనుకునేవారు టైం తీసుకోవడం మంచిది. తొందరపడి నిర్ణయం తీసుకుంటే ఇబ్బందులు పడాల్సి వస్తుందండి. ఎందుకంటే మాత్రం కళ్యాణం కమనీయం అన్నారు. ఎందుకంటే మాత్రం నిత్య కళ్యాణం పచ్చతోరణం ఉండదండి మానవులకు. ఎందుకంటే ఒకసారి వివాహమైందనుకో మాత్రం 100 సంవత్సరాల యోగ బలం ఉంటుంది. కలియుగంలో 100 సంవత్సరాలు బతకడం కష్టమే, కానీ బతికినంత కాలం కూడా మాత్రం మెయిన్గా మాత్రం సుఖ సంసారంతో వర్ధిల్లాలంటే మాత్రం ఖచ్చితంగా మాత్రం టైం తీసుకోవడం మంచిది. వివాహం మాత్రం కొందరికి ఒకటిసారి, రెండుసార్లు, మూడుసార్లు కూడా అయ్యే అవకాశాలు ఉంటాయి, కానీ నిదానం టైం తీసుకోవడం మంచిదండి. ఇప్పటివరకు అయితే మాత్రం వీరికి 8 గవ్వలు పడ్డాయండి. మూడోసారి గవ్వలేసి చూద్దాం. మూడోసారి గవ్వలేస్తే 3 గవ్వలు పడ్డాయండి. ఎటుపోయి వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం చాలా వరకు శుభ గవ్వలు పడ్డాయండి. చంద్రమహారదశ గవ్వలు 2 సార్లు గురు మహారదశ గవ్వలు పడ్డాయి, ఒకసారి బుధ మహారదశ గవ్వలు పడ్డాయి. మొత్తం కలిపితే 11 గవ్వలు పడ్డాయండి. 1 1 + 2 అంటే చంద్రమహారదశ గవ్వలు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఖచ్చితంగా వీరు మాత్రం వీలైతే శ్రీశైల మల్లికార్జున స్వామిని దర్శించటం, లేదా వారు ఉండే గ్రామంలో, పట్టణంలో, వారు ఉండే ప్రాంతంలో శివాలయం సందర్శనం చేయటం చాలా మంచిది. విఘ్నేశ్వరుని ఆరాధన చేయడం చాలా మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి ఆ శ్రీకృష్ణుడి దయవలన, అలాగే ఆ విఘ్నేశ్వరుడి దయవలన, ఆ పరమేశ్వరుడి దయవలన చాలా వరకు మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.